హాయ్ హలో అందరికీ. నిన్న నైట్ నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం అయితే బాగా పడిపోతుంది తిరుపతిలో. ఇంకేం చేద్దామని పిల్లలకి 8:30 వరకు చూసేసి వాళ్ళని అయితే స్కూల్లో వదిలేసామండి. మమ్మీ వేడిగా తీసుకురమ్మన్నారు లంచ్ని, అందుకనేసి రసమన్నం అయితే ప్రిపేర్ చేశాను. ఇది మా పిల్లలకి చాలా ఫేవరెట్ ఫుడ్ అండి. ఇది వేడి వేడిగా తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంటేనే నాకు నోట్లో నీరు ఊరిపోతున్నాయి, అంత ఇదిగా ఉంటుంది. ఈ కూల్ క్లైమేట్కి పిల్లలకి మామూలు బాక్స్లలో వేస్తే చల్లారిపోతుందని నా హాట్ బాక్స్లో అయితే వేసేసాను. రసమన్నానికి మంచి కాంబినేషన్ అయితే అప్పడం కానీ ఇంకేదైనా చికెన్ ఫ్రై ఉంటే బాగుంటుంది. కానీ పిల్లలకి నాన్ వెజ్ అలౌ చేయరు కాబట్టి రసము అప్పడాలు అయితే పెట్టేశానండి. చూడండి, వీళ్ళ బాక్స్లు అయితే ప్రిపేర్ చేసేసి నేను ఇచ్చేసాను. వచ్చే దారిలో నేనైతే రసమన్నంలోకి మంచిగా లాలీపాప్స్ అయితే వేడి వేడిగా తెచ్చేసుకున్నాను. ఇంకేముంది, ఒక పట్టు పట్టేయడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.